Hi friends, welcome to Kasula Sankar movie vibes. Friends, అనగనగా ఒక రాజు ఈ సినిమా ఎలా ఉందంటే బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నాని గారి సినిమా ఒకటి గుర్తుంటుంది, పిల్ల జమీందార్ అని చెప్పి ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అదేవిధంగా ఊరి సమస్యల గురించి పోరాటం, మంచి ఎమోషనల్ డ్రామా ఉంటుంది. ఆ సినిమా కమర్షియల్గా పెద్ద హిట్ కాలేదు, కానీ చాలా మంది ఆడియన్స్కి అయితే నచ్చింది. ఆ సినిమా నచ్చిన వాళ్ళకి, ఆ మైండ్ సెట్ ఉన్న ఆడియన్స్కి ఖచ్చితంగా ఈ సినిమా నచ్చుతుంది. అండ్ ఈ సినిమా ఫ్లేవర్ కూడా ఇంచుమించు పిల్ల జమీందార్ లాగే అనిపిస్తుంది. అది ఇది కథా కథనాలు ఇంచుమించు ఒకేలా అనిపిస్తుంది, ఆ ఫ్లేవర్ కనిపిస్తుంది. అండ్ సినిమాలో నేను కూర్చున్న ఫస్ట్ అరగంట మాత్రం, ఒక అరగంట నలభై నిమిషాలు మాత్రం పరమ చిరాకేసింది. ఏంట్రా ఈ సినిమా ఫోర్స్డ్ కామెడీగా ఉంది, అసలు నవ్వు రావట్లేదు, చాలా విరక్తిగా ఉంది అనిపించింది. కానీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆపరేషన్ చారులత అని చెప్పి ఒక ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. అంటే నవీన్ పోలిశెట్టి తన ప్రేమ కోసం ఒక ఆపరేషన్ స్టార్ట్ చేస్తాడనమాట. అక్కడ నుంచి స్టోరీ చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తన ప్రేమ కోసం తను వేసే ప్లాన్లు ఏంటి, ఫైనల్గా ఆ ప్రేమను ఎలా దక్కించుకున్నాడు, ఎలా పెళ్లి చేసుకున్నాడు, ఈ ప్లానింగ్ అంతా మనకి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అట్ the same time చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కొన్ని కొన్ని సీన్స్ గోవా సీన్స్ అని పెట్టాడు, అలాంటి సీన్స్ అంతా చాలా థ్రిల్లింగ్గా కూడా ఉంటాయి. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించి ఇంటర్వెల్ సీన్ వచ్చేసరికి ఆ బాగుంది సినిమా, మనకి నచ్చింది అన్న ఫీలింగ్ వస్తుంది. ఇంటర్వెల్ తర్వాత నుంచి ఈ ప్రేమ పెళ్లి కాన్సెప్ట్ అయిపోతుంది. ఊరి సమస్యలు, ఎలక్షన్స్, పోరాటాలు దాని మీద వెళ్తుంది. అది కూడా చాలా ఎంటర్టైన్మెంట్ వేలో తీసుకెళ్ళాడు. స్టార్టింగ్ ఎలక్షన్స్ లో పాల్గొనేది, ఆ పోరాటాలంతా చాలా కామెడీగా ఉంటుంది, ఫుల్ గా ఫన్ జనరేట్ చేస్తుంది, ఎంజాయ్ చేస్తాం. దాని తర్వాత ఊరి సమస్యలు, ఆ ప్రజలు, ఈ విషయాల దగ్గరకు వచ్చేసరికి చాలా ఎమోషనల్ గా ఫీల్ అవుతాం, మనకి చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఎండ్ పాయింట్కి వచ్చేసరికి ఒక ప్రాపర్ ఎండింగ్ ఇచ్చాడు. మెయిన్ నాకు నచ్చింది ఏమంటే అనగనగా ఒక రాజు టైటిల్, ఆ రాజు అనే దానికి అర్థాన్ని ఈ సినిమాలో క్లియర్గా ఇచ్చాడు. ఒక రాజు అంటే నలుగురు సేవకులు ఉండడం కాదు, ప్రజలకి సాయం సాయం చేసేవాడు, ప్రజలకు తోడుగా ఉండేవాడు, వాళ్ళ కోసం ఏ త్యాగమైనా చేసేవాడు, అతనే ఒక రాజు అన్నట్టుగా చూపించారు. దానికోసమనే ఈ అనగనగా ఒక రాజు టైటిల్ అయితే ఈ సినిమాకి పర్ఫెక్ట్గా జస్టిఫికేషన్ అయితే ఇచ్చింది. ఓవరాల్గా సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చాలా బాగుంది. మంచి ఎంటర్టైన్మెంట్, మంచి ఎమోషనల్ డ్రామాతో అద్భుతంగా అయితే ఉందనిపించింది. ఇకపోతే ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్కి వస్తే హీరో నవీన్ పోలిశెట్టి గారు వన్ మ్యాన్ షో చేశారని చెప్పాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆయన క్యారెక్టరైజేషన్ మనం చూస్తాం, ఆయన క్యారెక్టరైజేషన్ చూసి ఎంజాయ్ చేస్తాం, ఆయన చూసే మనము ఎమోషనల్ ఫీల్ అవుతాం. అన్ని అన్ని వేరియేషన్స్ ఆయన క్యారెక్టర్లో ఉంటుంది. అండ్ దీనికి రైటింగ్ కూడా ఆయన రాసినట్టున్నాడు, చాలా మంచి డైలాగ్స్ రాసుకున్నాడు. సినిమాలో అయితే ఎక్కడ ఎమోషన్ తగ్గదు, ఎంటర్టైన్మెంట్ తగ్గదు, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా హీరోయిన్ మీనాక్షి గారు కూడా చాలా బాగా చేశారు. అయితే ఆవిడ క్యారెక్టర్ ఫస్ట్ హాఫ్ వరకే ఎక్కువగా కనిపిస్తుంది, సెకండ్ హాఫ్ లో చాలా తక్కువ ఉంటుంది. కానీ ఇచ్చినంత వరకు ఆమె క్యారెక్టర్ బాగుంది. ఇంకా మిగతా వాళ్ళు రావు రమేష్ గారు, ఆ ఫ్రెండ్స్ క్యారెక్టర్స్, విలన్ క్యారెక్టర్, అందరూ మిగతా వాళ్ళ క్యారెక్టర్స్ అయితే ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ అయితే చాలా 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 బాగుంది.
ఇకపోతే బీజం విషయానికి వస్తే బీజం డల్ అనిపించింది. సాంగ్స్ పెద్దగా అనిపించలేదు ఫ్రెండ్స్. ఒక్క పాట ఏమో నచ్చింది కానీ మిగతా పాటలంతా ఏదో డల్గా అనిపించింది. బీజిఎం కూడా ఎక్కడ పడాల్సిన చోట ఇంకొంచెం బాగా పడి ఉంటే ఇంకొంచెం ఫీల్ ఎక్కువ వచ్చిండేది, ఇంకొంచెం మంచి ఎలివేషన్ వచ్చిండేది అనిపించింది. బీజిఎం విషయంలో డల్ అయింది. ఇంకా యాక్షన్ పార్ట్ ఏం లేదు, ఒక చిన్న ఫైట్ లాస్ట్లో పెట్టారు, అది పెద్దగా ఏం ఉండదు. ఇకపోతే డైరెక్టర్ విషయానికి వస్తే డైరెక్టర్ మనకి ఏం చెప్పాలనుకున్నారో అది మాత్రం కరెక్ట్గా చెప్పారనిపించింది. ఒక ఎంటర్టైన్మెంట్ వేలో ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనుకున్నాడు, ఆ మంచి మెసేజ్ ఇచ్చాడు. ఆ ఊరిని బాగు చేసే విధానం కానీ, వాళ్ళకి సహాయం చేసే విధానంలో కానీ, at the same time love plannings వెళ్ళేటప్పుడు కౌంటర్స్ కానీ, ఇంటర్వ్యూల కాడ ట్విస్ట్ కానీ, ఇవన్నీ చాలా పర్ఫెక్ట్గా రాసుకొని పర్ఫెక్ట్గా చూపించాడు అనిపించింది. ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే బోర్ కొడుతుంది, మిగతా సినిమా అంతా చాలా బాగా రాసుకున్నాడు, చాలా బాగా చూపించాడు. డైరెక్టర్ ఈ విషయంలో సక్సెస్ అయ్యాడని చెప్ సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. మరి ఈ సినిమాకి రేటింగ్ అంటే త్రీ అవుట్ ఆఫ్ ఫైవ్. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.